సత్యకీర్తి, చూచుతున్న మెప్పులు అదృశ్యమైనదేమి? సత్యకీర్తి, ఇది ఒక ప్రశాంతమైన మున్యాశ్రమ ప్రాంత భూమి. చూడు, అదిగో కాల్నడరేవులు చలయేరు ఆ పొంతలం రెల్లుదాళ్ళు దదగ్రంబులు కొన్ని కోయబడినట్లుందో చే అందుండి సాగి దవిష్టంబుగపోవు కాలడల చెక్కిన బోధము ఈ చంత అయ్యదే. అయ్యదే నీ వారపుటాగుతిను పుటము తీయంబైన నెత్తవియు. ఆ ఆ ఇంకా నువ్వు ముందుకు పోయి విచారింతము. వనవాస వ్రత కర్మటోత్తమ భువస్వాహేతి నాదం వదే కనుగొనుము. అచట గాలి చేత నగయంగా కొమ్మలందార వేసిన చంగావి మడుంగు దోవతుల వాసించేసి చెట్టు చికిత్సిన రీతిని బలిచం వసంత సమయ శ్రీ విభ్రమాద వ్రతం. సత్యకీర్తి, ఇది ఒక ప్రసా పుణ్య మహా ఇది ఒక మహాపుణ్యక్షేత్రము. ఇందుకు వేట ఎరంగరాదు. ఎరుకులను దూరముగా పోయి వేటాడమనము. ఆ సత్యకీర్తి, చంద్రవతి లోహితాసులు అంత ఉన్నారు చూడుము. నాయన, నీవి అరణ్య ముగురం చూసి జడి లేదు కదా.
నాన్నగారు, నాన్నగారు, నేను పెద్ద పులినైనా ఒక్క దెబ్బలో చంపగలను నాన్నగారు.
నువ్వు అంతటి దేవి, మనం ఇప్పుడున్న తలంపక మున్యాశ్రమం సుమా.
నాథ, ఇచ్చటి మునులు మనకు సందర్శనీయులు. ఈ ఆశ్రమం ఎవరిదో కదా?
దేవి, విశ్వామిత్ర నామశ్రవణ మాత్రమని ఇట్లు ఉలికి పడితేవేమి?
నాథ, ప్రశాంతమైన ఈ ఆశ్రమమందునను నా మనం బేలాగునూ ఉన్నది.
నాకు అట్లే ఉన్నది. చిత్తం వేటికో కలవరపడుతున్నది.
ప్రభు, ఘోరమైన వేట కార్యము నిర్వహణ చేసి కాబోలు సహజ తరుణాయత్వముకు మీ చిత్తమున కట్టున్నది కానీ మరి ఇంకేమీనూ లేదు రాజా.
అట్లే కావచ్చు. సర్వాంగములకు ఉచిత శ్రమ కల్పించ చేసి కాబోలు నాకు నేడు పగల కూడా నిద్ర వచ్చుతున్నది.
అలాగైనా ఈ క్రొమ్మ విగున్న నీడ జిగుటాకును సజ్జ నేర్పరచదా. ఇంతకసేపు నా ఎంక తలంబు దలగడగా నమర్చుకొని సుఖనిద్ర పొందుము నాథ.
ప్రేయసి, పగటి వేళ నిద్రకు ఏర్పడింది కాదు. ఆ నిద్రైన స్మరణకు వచ్చాను. నిన్న రేయ అపరాయమమ్మున నేను ఒక దుస్వప్నమును కంటిని.
రాజా, దుస్వప్నమా?
అయ్యయ్యో, అదెట్టిది స్వామి?
నేను నిజ పురోహిత విద్వజ్జనములో పేరు ముండా అతి మాత్ర తేజ విరాజ ఒక మునిరాజు కనుకొనల అగ్నికళముల మీ సుండ సమీపించి అకారణముగా ఉన్నతమని సింహాసనముడు నేలను త్రోసి మన రాజ్య సర్వస్వము గ్రహించి మనల కట్టుబట్టలతో అడవులకు పారద్రోల అందు పడరాని పాటొచ్చు.
పేరులకు ముండా మునిరాజు సమీపించి రాజా
ఇంతలో మెలుకోగలిగాను.
అయ్యయ్యో, ఎంతటి దుస్వప్నము! ఇదంతయు మనకు అశుభమునే సూచించుచున్నదే.
దేవా దేవి, మీకే అశుభములు రావు. నిన్నటి దినమున విశ్వామిత్రునికి ఇచ్చిన ధనము తమ వెంట తీసుకొని పోగా మనకడనే ఉంచినందువల్ల చిత్తమున విచారించింది కానీ మరి ఇంకేమీ లేదు రాజా. ఆహా, ఇప్పటన వినోదముగా కాలము గడుపున ఆశ్చర్య సంగీత పాఠకులు లేకపోయినా.
అర్ధ జనకల్ప పూజ రాజలోక బిడవజ జోహారు రాజా జోహారు. కులముతో పని ఏమి రాజా? మేము మాతాంగంగనం. తగనిదే గాని తను తాను పొగడు కొనుట విమల సంగీత సాహిత్య విద్యలందు పలుకులు వెలంది మాతోటి పాటు సుమ్మి. పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూప పవిత్ర కుల దీప శ్రీ హరిశ్చంద్ర భూప.
దేవి, కొంత తడవు ఈ అంగనాల సంగీతం విందమా?
నాథ, కాలక్షేపమునకు ఇప్పుడు ఇదే మంచి మార్గము.
ఓ మాతాంగన, మా మహారాజు వారు మెచ్చినట్లు మీ
ప్రభు నడకలో కొదమ సింగపు అడుగులున్న మొనగాడ, మేనిలో పసిడి వన్నెల మెరుపునున్న చిన్నవాడా, మెరుపులున్న చిన్నవాడా. ఏ రాజా రా రారా కౌగిలి చేర రారా రంగేలి ప్రాయము నీదేనురా. రారా కౌగిలి చేర రారా తొరా, ఈ రంగేలి ప్రాయంబు నీదేనురా. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ. చలిగాలి వీచేను నీ కోసమే, ఈ చెలి సైగ చేసేను నీ కోసమే. మనసందుకో నా మరులందుకో, మనసందుకో నా మరులందుకో, ఓ మగరాయలా నీకు, ఓ మగరాయలా నీకు కరువెందుకు. రారా ఈ రంగేలి ప్రాయంబు నీదేను. పొదరిండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. పొదరిండ్లు నిన్ను నన్ను రమ్మన్నవి, నా మదిలోని రాగాలు జుమ్మన్నవి. మాటాడవా సయ్యాటాడవా, మాటాడవా సయ్యాటాడవా, నీ కొన చూపుతో నీ కొన చూపుతో నన్ను వేటాడవా. రారా
సత్యకీర్తి, ఈమె పాడుతున్న గీతకులోని అర్థము నాకు అంతగా రుచింపలేదు, కానీ ఈమె కంఠస్వరం మాత్రము వీణానాదముతో శ్రోత ప్రేమగా ఉన్నది. వీరికి ముక్తాహారము బహుకృతిగా ఇచ్చి పంపివేయము.
ఓ మాతంగాంగన, మా మహారాజు గారు ఇచ్చిన ఈ ముక్తాహారము పరిగ్రహింపము.
మహారాజా, ఓ మహారాజా, మాకీ ముక్తాహారం లేటికి
మరి ఏమి కాలం కోరుకోవడం ఇచ్చేదరు
ఒక్కసారి నిజంగా ఇచ్చేదరా?
ఇచ్చేదరు కోరుకోవడము.
ఒక్కసారి, ఒకే ఒక్కసారి మీ ఆశేష సౌఖ్యం నొసంగినా చాలును కదా.
సత్యకీర్తి, ఈమె పరివర్తన తెలియవచ్చింది. వీరిని అవరం పంపివేయము.
క్షీణి కృష్ణ ఫలిత బొమ్మలకు తక్కుల వారి పోకలు నిటారములెక్కడ చెల్లునో అక్కడే మక్కువ తీర్చుకొండు. కొరమాలిన నీనయకారి వర్తనాలిక్కడ సాగిరోము. చనుడి చనుడి మరి నీ వీయడ మాటలాడిన గ్రక్కున కన్న కన్నములుగా నరికింతు నీదు నాలుగల్ పొందాలగు.
హరిశ్చంద్ర, ఓయి హరిశ్చంద్ర, సత్యకీర్తిచే సత్యకీర్తిచే మమ్మల్ని ఇట్లా అన్యాయముగా కొట్టించడం వద్దు. మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి, మా తండ్రి యొక్క విశ్వామిత్రుడితో చెప్పి మీ ఉసురు మీ ఉసురు మీ ఉసురు తీర్చుకుంటా. నన్ను ఈ పేరుని పిలవరాదు, నన్ను ఈ పేరుని పిలవరాదు. చూస్తా తండ్రి.
ఏమిటి, ఈమె విశ్వామిత్ర మహర్షి కూతురా? అయినచో మాటలు ఎట్లేరు స్వామి?
ఏమో దేవి, ఇది అంతయు ఇంద్రజాలములైనది. ఎంతకు ఏదో దుర్యోగము కొరకై మనం ఈ ఆశ్రమ ప్రాంతము చేరుతున్నాం.
రాజేంద్ర అది వినుడు. ప్రళయకాల.
ప్రళయకాల ధారాధార గర్జాను కార్యన ఆ సింహనాదము విశ్వామిత్రుడు నాకు ఎవరిది? దేవి జడివకము, కుర్రవారిని దగ్గర తీసుకోరమ్ము. నిరపరాధమైన ఆ విశ్వామిత్రుడు మనలో ఏమి చేయగలడు?